అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతిని పురస్కరించుకొని కరీంనగర్ డిసిసి కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, పిసిసి కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారు తదితర నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, అలాగే దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వారి వారి మాటల్లోనే విన్ మరియు సిటీ కాంగ్రెస్ కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు, కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే కరీంనగర్ నగరం పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ పరిధిలో గల బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి రాష్ట్ర దళిత సంఘాల జేఏసీ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కరీంనగర్ ఏఎంసీ మాజీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, డిసిసి ప్రధాన కార్యదర్శి మూల రవీందర్ రెడ్డి గారు తదితర స్థానిక దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర దళిత సంఘాల జేఏసీ అధ్యక్షులు మారంపల్లి లక్ష్మీనారాయణ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా నాగి అశోక్, పర్వతం మల్లేశం, అస్తపురం లింగయ్య, అస్తపురం అంజయ్య, అర్కపల్లి మల్లేశం, లింగంపల్లి లక్ష్మణ్, జాడి అనిల్ కుమార్, దుర్గం శ్రీనివాస్, దుర్గం సుధీర్, మోహన్ రావు, అంజయ్య, రాజయ్య తదితర పెద్దలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. వారి మాటల్లో విందాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి.
बाबू जगजीवन राम, बाबू जगजीवन राम अमर है, अमर है। जब तक सूरज चांद रहेगा, जगजीवन राम का नाम रहेगा। जगजीवन राम अमर है, अमर है, अमर है। अमर है, अमर है, जगजीवन राम अमर है, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। बाबू जगजीवन राम, बाबू जगजीवन राम। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, बाबू जगजीवन राम, बाबू जगजीवन राम अमर रहे, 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 अमर रहे।
ఒకసారి జనాలు ఒక్క నిమిషం.
बाबू जगजीवन राम, बाबू जगजीवन राम अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
రాదా చీకటి ఉందా?
హసీనా గారు, పురుమల్ల శ్రీనివాస్ గారు, పద్మ గారు తదితరులు. కల్వల రామచంద్రం గారు, ఆంజనేయులు గారు, పర్వతం మీసాల మల్లేశం గారు, పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ. పట్టెం లక్ష్మీనారాయణ గారు, చింతకుంట కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు. పట్టెం లక్ష్మీనారాయణ గారు, చింతకుంట కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. అలాగే గణపతి గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. వైద్యుల అంజన్ కుమార్ గారు.
अमर है, अमर रहे, अमर रहे, जगजीवन राम अमर है, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
अमर रहे, अमर रहे। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, బాబు జగ్జీవన్ రామ్. రావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ ఆఫీస్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీలో వారు ఉప ప్రధానిగా, ఏఐసిసి అధ్యక్షునిగా, అనేక కేంద్ర మంత్రిగా వారు చేసిన సేవలను కొనియాడుతూ, దేశం కోసం వారు చేసిన యొక్క సేవలను నేటి తరానికి తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ మహిళా మనులు మరియు కాంగ్రెస్ శ్రేణులు, youth Congress, S C S T, minority వాళ్ళందరూ హాజరు కావడం జరిగింది. ఆయన మరణం అనేది ఎంతో స్ఫూర్తిగా మనం ఈరోజు ముఖ్యంగా అతను చేసిన సేవలు మరవరానివి, అంటరానితనాన్ని నిర్మూలించడానికి దోహదపడ్డ వ్యక్తి. ఆ రోజు నైన్టీన్ థర్టీ ఫైవ్లో హిందూ మహాసభలో కూడా ఆయన హాజరై ప్రతి ఒక్కరు దళితులు చెరువుల కాడికే కానీ బావుల కాడికే కానీ మన దేవాలయాల కాడికి ప్రతి ఒక్కరు పోవాలి అని ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా దాన్ని అనుసరించుకొని గాంధీజీ ప్రేరణ మేరకు నైన్టీన్ ఫార్టీలో జైలు కూడా వెళ్ళడం జరిగింది. ఆ తద్వారా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అతను మన ఒక చిన్న వయసులో దేశ చరిత్రలో లేని విధంగా మంత్రి అవ్వడం జరిగింది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా ఒక మన రక్షణ మంత్రిగా, అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వ్యవసాయ మంత్రిగా ఎన్నో సేవలు అందించి యాభై ఏళ్ళు రాజకీయవేత్తగా వండుకుంటూ దాదాపు ముప్పై సంవత్సరాలు మంత్రివర్గంగా వండుకుంటూ దేశానికి సేవలు అందించిన ముఖ్య వ్యక్తి అతను. చాలా మనం ఈ రోజు అతన్ని ఆదర్శంగా తీసుకొని, స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. దానికి గాను విశేష జనావాహిని ఇచ్చేసి కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగజ్జీవన్ రామ్.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా యొక్క దివంగత నేత అయినటువంటి బాబు జగ్జీవన్ గారి యొక్క ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని జిల్లా అనుబంధ సంఘ అధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు జగ్జీవనరావు గురించి చెప్పాలంటే ఆయన ఈ దేశానికి ఉప ప్రధానిగా, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో హోంమంత్రిగా, డిఫెన్స్ మంత్రిగా, అదేవిధంగా అగ్రికల్చర్ శాఖ మంత్రిగా ఎన్నో రకాల సేవలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన జగ్జీవన్ రామ్ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారి కుమార్తె అయినటువంటి మీరా కుమార్ గారు కూడా మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో, అదేవిధంగా పార్లమెంట్లో బిల్లు పెట్టడంలో చాలా కీలక పాత్ర వహించి మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడిన ముఖ్య వ్యక్తిలో మీరా కుమార్ గారు ఒకరు. వారి తల్లి గారైనటువంటి జగ్జీవన్ రామ్ గారి జయంతిని ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు, సోదరులకు, సోదరి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
దళితుల అభ్యున్నతి కోసం పాల్పడిన వ్యక్తిగా ఈ దేశం ఆయన సేవలను ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటుంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే దళితుల యొక్క అభ్యున్నతికి పాల్పడడానికి ఆల్ ఇండియా డిప్రెస్డ్ క్లాస్ అనే ఒక సంస్థను స్థాపించి తద్వారా అంటరానితనాన్ని నిర్మూలించడానికి ఆయన చేసిన కృషి, ఆయన సేవలు ఈ దేశం ఎప్పుడు కూడా మర్చిపోదు. నలభై సంవత్సరాలు పార్లమెంట్లో వివిధ హోదాల్లో పనిచేసిన ఏకైక వ్యక్తిగా నెహ్రూ గారి అప్పటి మంత్రివర్గంలో అతి పిన్న వయస్కుడైన మంత్రిగా కూడా పనిచేసిన ఘనత బాబు జగ్జీవన్ రామ్ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఆయన రక్షణ శాఖ మంత్రిగా, మొదటి దళిత ఉప ప్రధానిగా ఈ భారతదేశానికి చేసిన సేవలు ఎప్పుడు కూడా దళిత సమాజము, ఈ దేశం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటుంది. వారి స్ఫూర్తితోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారి వారి కుమార్తె అయిన మీరా కుమార్ గారి స్ఫూర్తిని కూడా మనం గతంలో చూ చూడడం జరిగింది. కాబట్టి భావి తరాలకు జగ్జీవన్ రామ్ యొక్క స్ఫూర్తిని మేము ఖచ్చితంగా అందరికీ వివరిస్తూ జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ముందుకు కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మళ్ళా
బాబు జగ్ జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారితో పాటుగా మహిళా నాయకురాలు హసీనా గారితో పాటు అలాగే చింతకుంట చింతకుంట మాజీ ఎంపీటీసీ, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు లక్ష్మీనారాయణ గారు పాల్గొన్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. రేకుర్తి రేకుర్తి బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహం వద్ద రేకుర్తి కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితర యువజన యువజన సంఘాల నాయకులు, అలాగే దళిత సంఘాల నాయకులు పాల్గొన్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. పంతొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతం మల్లేశం గారు తదితరులు పాల్గొన్నటువంటి దృశ్యం.
బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి జరుపుకోవడం మనకెంతో మరి దళితుల తొలి ఉప ప్రధాని. మరి ఆనాటి కాలంలో చీకటి కాలంలో ఆనాడు అజ్ఞానం లేని రోజుల్లో మరి భారతదేశానికి ఉప ప్రధానిగా చేయడం జరిగింది. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి కూడా వారి బిడ్డ మరి ఆనాడు పార్లమెంటులో స్పీకర్గా ఉండడం మూలంగా తెలంగాణ సాధ్యమైంది. అంటే వారి కుటుంబానికి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంతో రుణపడి ఉన్నారు. వారి వర్ధంతి జరుపుకోవడం కూడా మనకు చాలా ఆనందదాయకం. మరి భారతదేశంలో ఆనాడు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను గుర్తించని రోజుల్లో మరి ఇందిరాగాంధీ గారు మరి వీరిని గుర్తించి ఉప ప్రధానిగా ఇవ్వడం అనేది మరి దళితులకు ఎంతో హర్షణీయం. మరి వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆనాటి రోజుల్లో మరి ఎంతో ప్రధానమైనటువంటి ఉప ప్రధాని పోస్ట్ ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గది. ఈనాడు మరి మేము కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి గారి వర్ధంతిని జరుపుకోవడం మరి రేకుర్తి చౌరస్తాలో ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి మరి తమ్ముడు పోతారం సురేందర్ గాని, నాగి అశోక్ అన్న గాని, మరి ఇక్కడ ఉన్న మన పర్వతాల మల్లేశ్ అన్న, కుల పెద్దలు రామలింగన్న గారు, మరి అందరూ తమ్ములు అందరు కూడా పేరు పేరున బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి జరుపుకోవడం మరి మీ అందరు కూడా ప్రత్యేకమైన జైభీములు తెలుపుకుంటూ ముగిస్తాం. మారంపల్లి లక్ష్మీనారాయణ ఎస్ బహుజన సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతుంది.